మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nallagonda జిల్లా కేతేపల్లి మండలం చెర్కుపల్లి నుండి మాడ్గులపల్లి మండల కేంద్రం వరకు గల సింగిల్ రోడ్డును డబుల్ రోడ్డుగా నిర్మించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. చెర్కుపల్లి గ్రామం నుండి ఎల్లమ్మగూడెం, చిరుమర్తి, ఆగామోత్కూర్, గుర్రప్పగూడెం, ఇందుగు గ్రామాల మీదుగా మాడ్గులపల్లి మండల కేంద్రానికి వచ్చే రహదారి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. మాడ్గులపల్లి, చెర్కుపల్లి గ్రామాల మధ్య సింగిల్ రోడ్డును డబుల్ రోడ్ నిర్మాణ పనులు చేపడితే Miryalaguda, Nallagonda, Suryapet, నకిరేకల్ నియోజకవర్గాల్లోని చాలా గ్రామాలకు రవాణా సౌఖ్యం మెరుగుపడుతుందని చెబుతున్నారు. ఈ రోడ్డు నిర్మాణం చేపడితే నార్కెట్పల్లి, అద్దంకి, హైదరాబాద్, విజయవాడ జాతీయ రహదారుల మధ్య రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని అంటున్నారు. సింగిల్ రోడ్డుగా ఉండడంతో ఎదురుగా వచ్చే వాహనాలు కిందికి దిగలేక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, డబుల్ రోడ్డు నిర్మాణం చేయాలని ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నోసార్లు వినతిపత్రం ఇచ్చినా పట్టించుకోలేదని, ఎన్నికల వచ్చిన ప్రతిసారీ నాయకులు రావడం, ఎన్నికల్లో గెలిపిస్తే డబుల్ రోడ్డు నిర్మాణం చేపడతామని హామీ ఇవ్వడం, గెలిశాక ముఖం చాటేయడం పరిపాటిగా మారిందని వాపోతున్నారు. ఇప్పటికైనా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చొరవ తీసుకుని చెర్కుపల్లి, మాడ్గులపల్లి మధ్య సింగిల్ రోడ్డును డబుల్ రోడ్డుగా మార్చాలని కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.